ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. రేవంత్ రెడ్డి గారు తెలంగాణ మీద దృష్టి ఎక్కువ పెడుతున్నారండి. రాష్ట్రం అభివృద్ధి చెందాలని అనేది కూడా మన రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. అలాగే రేవంత్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, పదేళ్ల పాలకులు నమ్మక ద్రోహులు, అధికారం ఇస్తే నిరుద్యోగులను నట్టింట ముంచేశారు, 10 ఏళ్లలో group 1 నిర్వహించలేని అసమర్థులు, మేము ప్రకటిస్తే కడుపులో విషంతో అడ్డుకునే కుట్ర, 40 ఏళ్ళలో చేయనిది 19 నెలల్లో పూర్తి చేశాం, group 1 అధికారులుగా బాధ్యతగా ఉండండి, తెలంగాణ అంటే ఏంటో దేశానికి చూపించండి, తల్లిదండ్రులను విస్మరిస్తే జీతంలో కోత అని రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. ఇంకా ఏమంటున్నారంటే రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ రాష్ట్రాన్ని పాలించిన బీఆర్ఎస్ నేతలు ప్రజలకు నమ్మక ద్రోహం చేశారని రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. జీవితాలను బాగు చేస్తారని ప్రజలు ఓటేస్తే, ఇంకా రేవంత్ రెడ్డి గారు ఏం చెప్తున్నారంటే, తెలంగాణ 10 ఏళ్ళు పరిపాలించారు, తెలంగాణకి ఏం చేసింది లేదు, నమ్మక ద్రోహం చేశారు. ఎందుకంటే రాష్ట్రంలో ఓట్లేసిన ప్రజలకు కొలువులు ఇస్తామని చెప్పి తన కుటుంబానికి కొలువులు తెచ్చుకున్నారు అనేది కూడా రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. రేవంత్ రెడ్డి గారు ఇంకా ఏం చేస్తున్నారంటే, ఇక్కడ చూడండి, మెట్రో రైలు హైదరాబాద్ డెవలప్మెంట్ కోసం మెట్రో రైలునే ప్రభుత్వం తీసుకునింది. ఎందుకంటే హైదరాబాద్ మెట్రో విస్తరించాలని ప్రజల కోసం. అలాగే రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఫ్యూచర్ సిటీ శంకుస్థాపన చేస్తున్నారు. ఎందుకంటే అభివృద్ధి చెందాలి, హైదరాబాద్ అభివృద్ధి చెందాలని రేవంత్ రెడ్డి గారు చేస్తున్న కృషికి జనం కూడా చాలామంది మెచ్చుకుంటున్నారు. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు చూడండి, ఎప్పుడు కూడా ప్రజల కోసం, తెలంగాణ ప్రజల కోసమే తిరుగుతూ ఉంటాడు, పెట్టుబడుల కోసం తిరుగుతూ ఉంటారు. ఢిల్లీకి వెళ్ళి సెంట్రల్ మినిస్టర్ని కలుస్తాడు, ప్రధానమంత్రి గారిని కలుస్తారు. మా తెలంగాణకు రావాల్సిన ఇవ్వండి, పెట్టుబడులు పెట్టండి. అలాగే రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఫ్యూచర్ సిటీ మనకు శంకుస్థాపన కూడా జరుగుతుందండి. ఎందుకంటే ఈ ఫ్యూచర్ సిటీకి నేడు cm revanth reddy గారు శంకుస్థాపన. ఎందుకంటే చూడండి, ఈ బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటారంటే, ఉన్న సిటీని ముంచి ఫ్యూచర్ సిటీ అంట అన్నట్టు వాళ్ళు చేయరు, ఇంకొకరిని చేయలేరు. కేటీఆర్ గారు మాట్లాడే మాటలు చూస్తే జనం కూడా హర్షించుకుంటున్నారు. రేవంత్ రెడ్డి గారు చేస్తున్నది మంచి, చెడు చేస్తే చెడు చెప్పాలా, మంచి చేస్తే మంచి చెప్పాలా. కానీ మంచి చేసినా కూడా ఇప్పుడు ఫ్యూచర్ సిటీ ఈరోజు శంకుస్థాపన చేస్తున్నాడు, ఏం మంచిదే కదా. నాలుగో సిటీ ఉంటుంది, 3 సిటీలు ఉన్నాయి, హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్, ఫ్యూచర్ సిటీ. ఈ నాలుగో సిటీ. రాను రాను జనం పెరుగుతూనే ఉండారు. కాబట్టి భవిష్యత్తు దృష్ట్యా ఇంకో దాన్ని డెవలప్ చేయాలి. ఉద్యోగాలు వస్తాయి, పెట్టుబడులు వస్తాయి, కంపెనీలు వస్తాయి, IT కంపెనీలు వస్తాయి, కారిడార్లు వస్తాయి, అభివృద్ధి చెందుతుంది కదా హైదరాబాదు. అట్లాంటి దాన్ని మనం ప్రోత్సహించాలి తప్ప ఎప్పుడు చేపికి మన కేటీఆర్ గారు రేవంత్ రెడ్డి గారి మీద ఇసం చెబుతూ ఉంటాడు. ఏం చేసినా మంచిది కాదంటాడు. మూసీ నది మునిగిపోయింది అంటాడు, అది మునిగిపోయింది అంటాడు. వరదలు వస్తూనే ఉన్నాయి, వానలు ఎక్కడ చూసినా వర్షాలే, నదులు తెగుతూనే ఉన్నాయి, డ్యాములు తెగుతూనే ఉన్నాయి. మళ్ళీ వర్షాలు వచ్చినాయంటే మీరు మూసీ నదిని డెవలప్ చేయలేదు కదా, చేసినంటే ఈ బుద్ధి నీళ్ళు రావు కదా. 10 ఏళ్ళు మీరే పరిపాలించారు కదా, 10 ఏళ్ళు పరిపాలించిన మీరు ఏమి మళ్ళీ చెప్పండి. 10 ఏళ్ల పాలకులు నమ్మకద్రోహులు అనేది కూడా కేసీఆర్ గారు చెప్తున్నారు. 4 కోట్ల ప్రజలు అభివృద్ధి కావాలనేది కూడా రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇంకా ఏమి చేస్తున్నారు ఏమనేది ఒకసారి మనం revanth reddy గారు చెప్పిన మాటలు చూస్తే, జీవితాలను బాగు చేస్తారని ప్రజలు ఓటేస్తే రాష్ట్రాన్ని కొల్లగొట్టారని, కొలువులు ఇస్తారని నిరుద్యోగులు అధికారం కట్టబెడితే వారిని నట్టింట ముంచారని బీఆర్ఎస్ పార్టీ మీద ధ్వజమెత్తారు మన cm revanth reddy గారు. కొలువులన్నీ కేవలం ఒక కుటుంబానికే దక్కాయన్నారు. కరెక్టే, కొలువులన్నీ ఒక కుటుంబానికే. కేసీఆర్ ఇంట్లో ఎవరు ఖాళీగా ఉన్నారు? ఇప్పుడు వాళ్ళు కొట్లాడుకొని డబ్బులు ఎక్కువ సంపాదించుకొని కొట్లాడుకొని ఇప్పుడు డివైడ్ అయిపోతున్నారు. ఎందుకు? వాటాల్లో ఇబ్బంది వచ్చి. కొలువులన్నీ ఒక కుటుంబానికే దక్కాయన్నారు. నియామకాల కోసం సాధించుకున్న రాష్ట్రంలో 10 ఏళ్ళు ఒక గ్రూప్ 1 కూడా నిర్వహించలేని అసమర్థత కేసీఆర్ ప్రభుత్వానిదని మండిపడ్డారు ఆయన రేవంత్ రెడ్డి గారు. ఇంకా ఏమిటంటే ఈ గ్రూప్ 1 వాళ్ళకందరికీ కూడా వాళ్ళకు ఇచ్చే నిరుద్యోగులకు గ్రూప్ 1 వాళ్ళకు బాధ్యత ఉండండి అనేది కూడా రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. నియామక పత్రాలు ఇచ్చి మీరు గ్రూప్ 1 అధికారులుగా బాధ్యతతో ఉండండి, తెలంగాణ అంటే ఏమిటో దేశానికి చూపించండి అని గ్రూప్ 1 జాబ్ వచ్చిన వాళ్ళకందరికీ కూడా రేవంత్ రెడ్డి గారు ఇచ్చారు. ఇంకా ఏం చెప్తున్నారంటే ఈ కార్యక్రమంలో భట్టి విక్రమార్క గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు కలిసి గ్రూప్ 1 అధికారులకు ఎంపికైన 562 మందికి సీఎం నియామక పత్రాలు అందజేశారు. ఈ 2 పర్యాయాలు అధికారంలో ఉండి సాధించలేని విజయాన్ని తాము సాధించామన్న అక్కసుతో కడుపులో ఇసం పెట్టుకొని ఫలితాలు అడ్డుకునే ప్రయత్నం చేశారనేది కూడా మన రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇంకా ఏం రేవంత్ రెడ్డి గారు ఇంకేం చెప్తున్నారంటే, కొంతమంది అప్పుడప్పుడు తెలంగాణ ఎక్కడున్నది, తెలంగాణ ఎట్లుంది అని అడుగుతున్నారు. వారందరికీ ఇక్కడ నుంచి చెప్తున్నా, తెలంగాణ ఇక్కడే ఉంది. కొంతమంది తెలంగాణ ఎక్కడుంది, తెలంగాణ ఏమి అనేది కొంతమంది అడుగుతూ ఉన్నారు.
తెలంగాణ చైతన్యం, తెలంగాణ భవిష్యత్ అని సీఎం రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. తెలంగాణ గడ్డపై ప్రజలను మోసగించిన వాళ్ళు చరిత్రలో కలిసిపోయారని చెప్పారు. అయినా కొంతమంది తాము కారణజన్మలమని, తామ కుటుంబమే తెలంగాణ అని భావించారని పరోక్షంగా కేసీఆర్ కుటుంబాన్ని ఉద్దేశించి వ్యాఖ్యానించారు. చివరికి వారు తెలంగాణ చరిత్రలో నమ్మక ద్రోహులుగా నిలిచిపోయారన్నారు. అది కూడా చెప్తున్నారు. ఇంకా ఏం చెప్తున్నారంటే, తెలంగాణ శ్రీకాంతాచారి, యాదయ్య, కిషన్ రెడ్డి లాంటి వాళ్ళు త్యాగాలను అపహాస్యం చేశారని కూడా ఆరోపించారు. గత ప్రభుత్వంలో ఆర్ఎంపీ వైద్యులను టీజీపీఎస్లో సభ్యులుగా నియమించారని, దాన్ని రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చారని రేవంత్ ధ్వజమెత్తారు. 4 కోట్ల ప్రజల అభివృద్ధి లక్ష్యం కావాలనేది కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇంకా నుంచి తెలంగాణ యంత్రాంగాన్ని నడిపించే బాధ్యత మీపై ఉంది. ఈ 4 కోట్ల ప్రజల కోసం మీరు పనిచేయాలా అన్నారు. మనమంతా కలిసి తెలంగాణ పునర్నిర్మాణంలో భాగస్వాములు అవుదాం. దేశానికి కావాల్సింది గుజరాత్ మోడల్ కాదు, తెలంగాణ మోడల్. మనమేమిటో సత్తా చూపించాలి. నిన్నటి వరకు మీరు నిరుద్యోగులు, రేపటి నుంచి ఆఫీసర్లు, అధికారులుగా బాధ్యతగా వ్యవహరించాలి. 4 కోట్ల ప్రజల అభివృద్ధి లక్ష్యంగా ఉండాలని రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. రేవంత్ రెడ్డి గారు 10 ఏళ్ళు పరిపాలించి నమ్మక ద్రోహాలు చేశారు. వాళ్ళు తెలంగాణ అంటే కేసీఆర్ అని చెప్పుకొని తిరుగుతున్నారు. తెలంగాణ ఎక్కడుంది, ఏం చేస్తున్నారు, రేవంత్ రెడ్డి గారు నాశనం చేస్తున్నారని నిందలేస్తున్నారు. 10 ఏళ్ళు పరిపాలించి మీరేం చేశారు, తెలంగాణ ప్రజలకు ఏం చేశారు, ఏం ఒక ఉద్యోగాలు ఇచ్చారా, ఏం చేశారు అనేది కూడా రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారండి. దీన్ని బట్టి చూస్తే 10 ఏళ్ల పాలకులు నమ్మక ద్రోహులు అనేది కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇదేనండి రేవంత్ రెడ్డి గారు ఫ్యూచర్ సిటీ శంకుస్థాపన చేస్తున్నారు. హైదరాబాద్ డెవలప్మెంట్ కావాలని revanth reddy గారి యొక్క కోరిక నెరవేరాలనేది కూడా మనం కోరుకున్నాం. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.